నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రైతులు మద్దతు ధర లేక లబోదిబో కొట్టుకుంటున్నారని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. మరి నిజంగా ఇప్పుడున్న ప్రభుత్వంలో రైతులు ఇబ్బంది పడుతున్నారని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులు ఇబ్బంది పడుకుంటున్నారు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి మేడం?
జగన్మోహన్ రెడ్డి రైతుల గురించి మాట్లాడుతున్నాడు, ఇదొక వింత.
ఉల్లి రైతులు, టమాటా రైతులు,
ఎందుకంటే పొటాటో రైతులు అన్నాడా లేకపోతే ఆనియన్ రైతులు అన్నాడా? ఆ రెండింటికి తేడా తెలియదు. ఫస్ట్ ఆయనకి ఆనియన్కి పొటాటోకి తేడా తెలియదు. పొగాకు రేటు చెప్పమంటే గంజాయి రేటు చెప్పాడు గతంలో. అక్కడికి వెళ్ళి మిర్చి టిక్కీలు కొట్టేశారు, ఆ పొగాకు బేళ్ళని తొక్కిచ్చేశారు జనాలు. అంటే అడవి గొడ్డులాగా వచ్చి పడ్డారనమాట వాళ్ళు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలనా లేకపోతే ఏంటి తెలియదు ఎవరికి. ఎక్కడికి వెళ్ళినా కూడా రైతుకి న్యాయం జరిగిందా? ఈయన అసలు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓట్ల కోసమేమో ముద్దులు పెట్టాడు, ఆశీర్వాదాలు ఇచ్చాడు ఎడం చేత్తోటి. ఎలక్షన్లో గెలిచాకేమో పరదాలు కట్టుకొని తిరిగాడు. ఇప్పుడేమో అసలు అసెంబ్లీకే రానంటున్నాడు. మరి ఈయన చెప్తాడు రైతుల గురించి, వాళ్ళకు జరిగే అన్యాయం గురించి, కూటమి ప్రభుత్వం వాళ్ళకేమి చేయట్లేదు అనేదాన్ని.
ప్రభుత్వమేనా క్వశ్చన్ మార్క్.
ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం అయితే కాదు, ఇప్పుడు ప్రభుత్వమే నడుస్తుంది. మరి ఎందుకు అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే బాగుండిద్దిగా? ఇదేదో ఎక్కడో నాలుగు గోళ్ల మధ్య నేను బైబుల్ చదువుతున్నానన్న జగన్మోహన్ రెడ్డి నాలుగు గోళ్ల మధ్య ఉండి ఎందుకు ప్రెస్ మీట్లు పెడతాడు? నాలుగు గోళ్ల మధ్య ఉండి ఎందుకు ఈ రికార్డింగ్లను చేసి పంపిస్తాడు? ఎందుకు మాట్లాడుతున్నాడు? అదేదో అసెంబ్లీకి రావచ్చు కదా. ఈ పులివెందుల పులి అసెంబ్లీకి వస్తే తెలుస్తుంది. అప్పుడు అక్కడున్న 165 మంది అడిగే క్వశ్చన్స్కి సమాధానం చెప్పే ధైర్యం లేక ఆయన ఏం చేయలేదు కాబట్టి రైతులకి ఈ రోజున చాటుమాట నుండి ఇట్లాంటి చాటుమాట మాటలు చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు కదా. ఆ రోజున చూసాం, వరదలు వచ్చినాయి, ఎక్కడికక్కడే రైతులు ఇబ్బంది పడ్డారు. ఈయన అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు డయాసులు కట్టించుకొని గ్రీన్ మ్యాట్లు వరిపించుకొని ఏ విధంగా ఆ పరామర్శ అనేది చేశాడో చూసాం. మరి ఈయన మాట్లాడతాడు రైతుల గురించి. మరి మొన్న చూసాము ఆ మామిడి రైతులు పాపం వాళ్ళు ఎంతో కష్టపడి పండించుకున్న పంటని ట్రాక్టర్లతో తొక్కించేశాడు. ఎవరైనా సరే రైతు మీద ప్రేమ ఉన్నవాళ్ళు, గౌరవం ఉన్నవాళ్ళు, ఆ పంట ఏ విధంగా కష్టపడితే వస్తుంది, మనం తింటున్నాం అనే ఆలోచన ఉన్నవాళ్ళు ఎవరైనా సరే అట్లాంటి కార్యక్రమాలు చేపడతారా?
అవును,
నీ సొంత లాభం కోసం, నీ పార్టీని ఏదో ప్రజలకు చూపించడం కోసం మేము అధికారంలోకి వస్తే సర్వనాశనం చేసేస్తామని చెప్పేసి గతంలో చూసాం కదా. ఇప్పుడు కూడా అదే జరిగిద్ది. ఈయన చేసేది ఏముండదు. నేను చేస్తానంటే ఏం చేస్తావు? సర్వనాశనమే చేస్తావు నువ్వు. అదొక్కటే నీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డికి తెలిసింది ఏంటంటే నాశనం చేయటం. రాజధాని లేదు, రైతులకు అసలు వాళ్ళకి జీవనాధారం ఎవ్వరికి కూడా, కూలీనాలి చేసుకునే వాళ్ళకి కూడా ఎటువంటి ఆధారం లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈయన ఈ రోజున రైతుల గురించి మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఎందుకంటే కూటమి ప్రభుత్వం మీద ఏదో ఒకటి మాట్లాడాలి, అతనికి ఇంకేం దొరకట్లేదు సబ్జెక్ట్, అందుకని చెప్పేసి ఉల్లి రైతుల గురించి ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు వింటుంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గతంలో వీళ్ళకి సబ్సిడీ ఏదైతే కరెంటు మీటర్లు ఇవన్నీ ఉన్నాయో అవి తీసేశాడు. వీళ్ళ కోసం ఏదైతే కరెంటు పోల్స్ కానీ ట్రాన్స్ఫార్మర్లు కానీ రైతుల కోసం ఉపయోగించాల్సిన నేను కూడా క్యాసినోలు ఆడించడానికి గుడివాడ నాని ఉన్నాడు కదా, కొడాలి నాని, ఆయన మొత్తం కూడా ఆయన ఉపయోగించుకున్నాడు. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి? క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. ఇవన్నీ లేకుండా ఎక్కడ ఎవరికి ఎటువంటి ఆధారం లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఈయన అసలు ప్రభుత్వం ఉందా లేదా, రైతులకు అన్యాయం జరుగుతుంది అని మాట్లాడుతుంటే
మద్దతు ధర కూడా లేదు రైతులకు అని వ్యాఖ్యలు చేస్తున్నారు, ఎలా చూడాలి?
ఎవరికి లేదు. ఆయన పూర్తిగా ఏదో ఒకటి చెప్పి ఒకటి చెప్పకుండా పూర్తిగా ఆధారాలతో సహా వెళ్ళి, ఈయన అసెంబ్లీకి రాడు, ప్రజల మధ్యకి ఏం వెళ్తాడు ఇప్పుడు? వెళ్ళి ఇదిగో పలానా వాళ్ళకి ఈ సమస్య ఉందని చూపెడితే పరిష్కరించింది ప్రభుత్వం. అలా కాకుండా నువ్వు నాలుగు గోడల మధ్య ఇలా రికార్డింగ్ ప్రెస్ మీట్లు పెట్టుకొని ఏదో అవాకులు చవాకులు మాట్లాడితే ఎవరు నమ్ముతారు జగన్మోహన్ రెడ్డిని? ఈ రోజున అక్కడ డిపాజిట్లు ఎందుకు రాలేదు, ఇక్కడ 11కి ఎందుకు పరిమితం అయ్యావు, ఇట్లాంటి మాటలు మాట్లాడే కదా, ఇలాంటి పనులు చేస్తే కదా ప్రజలకి ఎప్పుడు ఎక్కడా కూడా న్యాయం చేయని వ్యక్తిగా నువ్వు మిగిలిపోయావు. చాలా ఇబ్బందులు గురి చేసావు, ఆర్థిక సంక్షోభాన్ని తీసుకొచ్చావు రాష్ట్రానికి. ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి అని పేరు ఇప్పుడు. మరి ఇట్లాంటి వ్యక్తి ఈ రోజున రైతుల మీద ఇతనికి ప్రేమ గారిపోతూ రైతులంటే ఎంతో ఇష్టంతో మనం చేశాడు రైతు పోరు అని.
అవును.
ఎవరన్నా ఉన్నారా అసలు రైతులు? యువత పోరు అన్నప్పుడు ఎవరైనా యువకులు ఉన్నారా? ఆ పొగాకు అని చెప్పి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా పొగాకు రైతులు వచ్చారా? ఆ రోజు కూడా మహిళల మీద, పోలీసుల మీద రాళ్లతో దాడులు. ఎవరైనా సరే రైతుల కోసం నువ్వు న్యాయం చేయడానికి వచ్చిన వ్యక్తివైతే, పొగాకు మద్దతు ధర కోసమే నువ్వు పోరాటానికి వచ్చిన వ్యక్తివైతే ఎందుకు రాళ్లతో దాడులు చేస్తారు పోలీసుల మీద, రైతుల మీద, అక్కడ ఉన్న మహిళల మీద? ఎవరైనా అట్లాంటి కార్యక్రమాలు చేపడతారా? మిర్చి రైతులకు న్యాయం చేయడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మరి మిర్చి టిక్కీలు ఎత్తుకుపోవటానికి కారకం అయ్యాడు ఆ రోజు. మరి ఆ మామిడి రైతుల కోసం వచ్చిన జగన్మోహన్ రెడ్డి మామిడి పళ్ళనే ట్రాక్టర్లతో తొక్కిచ్చేశాడు. మరి ఈయన ఎక్కడ న్యాయం చేస్తున్నాడు వాళ్ళకి? అక్కడికి వచ్చేసి ఆనియన్స్ ఎంత అమ్ముతున్నారు హెరిటేజ్లో అంటున్నాడు. హెరిటేజ్లో ఆనియన్స్ అమ్ముతారా? ఈయనకి ఏ పొటాటో కాను ఉల్లిపాయకి తేడా తెలియని వ్యక్తి ఈయన మాట్లాడతాడు. ఆలుగడ్డ ఉల్లిగడ్డ ఏదో తెలియదు, పొటాటో దేన్ని అంటారు, ఆనియన్ దేన్ని అంటారు అనేది ఈయన మాట్లాడతాడు రైతుల గురించి. ఎలా ఉందంటే ఇట్లాంటి వ్యక్తులు ఎందుకురా మా కర్మ బాబోయ్ అనుకుంటున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంది మేడం?
ఏంది పార్టీ పరిస్థితి? ఆయన అరెస్ట్ అయ్యాడంటే ఇంకా సర్వమంగళమే అయిపోయిద్ది. ఫస్ట్ నుంచి మనం అనుకున్నదే అది, ఎవరి దగ్గర నుంచో లాక్కొని వచ్చారు ఆ పార్టీని. దాన్ని బ్రతికించుకోవడం కోసం ఈ రోజు ఈయన ఎన్ని అష్ట కష్టాలు పడుతున్నాడో చూస్తున్నాము, ఎన్ని అభాండాలు వేస్తున్నాడో చూస్తున్నాము, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారో చూస్తున్నాము, ఎన్ని అవినీతులు చేశారో గతంలో చూసాం ఆ పార్టీని అడ్డం పెట్టుకుని. అలాంటి పార్టీ అవినీతి పార్టీగా, చావు నుండి పుట్టిన పార్టీగా పేరుగాంచిన పార్టీని ఇంక జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు? ఆ పార్టీ పెట్టిన ఆయన శివకుమార్ గారు మొన్నేం అడిగారు? దానికి అసలు ఫ్యాన్ గుర్తు కాదు, గొడ్డలు గుర్తు పెట్టాలని. మరి అది రప్ప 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 నరికేయటమే కాబట్టి ఆ పార్టీ అనేది వాళ్ళు జైలుకి వెళ్తే పార్టీ క్లోజ్ చేసుకోవటమే.
Thank you madam.
నమస్తే అమ్మ.